తెలంగాణలో ఎన్టీవీ జర్నలిస్టుల అరెస్టుల పైన తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన వ్యతిరేకత అయితే వచ్చింది. దీనిపైన రేవంత్ రెడ్డి గారిని సేవ్ చేయాలి, ఇదంతా కిందున్న మంత్రుల పైన వేసేయాలనే దురాగత ఆలోచనతోటి భట్టి విక్రమార్క గారిని బలి చేస్తూ ఎన్టీవీకి భట్టి విక్రమార్క గారికి ఇద్దరి మధ్య సన్నిహితంతో ఆ విషయంలో ఇదంతా కుకింగ్ స్టోరీలాగా ఉండి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని టార్గెట్ చేశారు అన్నట్టుగా ఒక కథనం అయితే రాశారు. దీనిపైన ఇందాక భట్టి విక్రమార్క గారు ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి రాధాకృష్ణ ఇంత దారుణమైన స్టోరీ ఏంటి, ఇదేంది, ఇది ఇది ఇంత అరాచకమా, నేను ఎప్పుడు అట్లా తప్పు చేసే వ్యక్తిని కాదు, ఇప్పుడు ఈ టెండర్లన్నీ ఇప్పుడే క్యాన్సిల్ చేపిస్తాం, నీ నువ్వు నేను చూసుకున్నావు ఏందని, నేను కష్టపడి పైకి వచ్చినటువంటి వ్యక్తిని, ఇంత దీని వెనక ఎవరున్నారు, ఇదంతా ఎవరు నడిపిస్తున్నారు, ఎవరు ప్రయోజనాల కోసం ఈ కథనం రాసావు, ఇదంతా నేను భవిష్యత్తులో బయట పెడతా, ఇది పద్ధతి అయితే కాదు. ఇటువంటి కథనాలు వండి వార్చి ఎవరి మీద పడితే వాళ్ళ మీద బట్ట బట్ట కాల్చి ముఖాన్ని వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నీకు రాజశేఖర్ రెడ్డి గారి మీద కోపం ఉంది కాబట్టి, రాజశేఖర్ రెడ్డి గారికి అనుచరుని కాబట్టి నేను కనుక నువ్వు ఇంత కుట్ర పన్నుతా ఉన్నావు నా పైన, ఇది మంచి పద్ధతి అయితే కాదు. నువ్వు ఎవరి ప్రయోజనాల కోసం ఇదంతా చేస్తున్నావు, ఎవరు దీన్ని అనుకున్నారో అన్నీ నాకు తెలుసు ఐదని చెప్పి భట్టి విక్రమార్క గారు గట్టిగా వార్నింగ్ ఇచ్చారు రాధాకృష్ణకి. దీంతో మరి రేవంత్ రెడ్డి గారు ఏమనుకున్నారేమో, వెంటనే రేవంత్ రెడ్డి గారి కాళ్ళ కింద నీళ్ళు వచ్చేసినాయి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు గ్రహించి ఖమ్మం మీటింగ్లో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ, మా మంత్రుల పైన, మా ఎమ్మెల్యేల పైన, మా ఎమ్మెల్సీల పైన, మా ఎమ్మెల్యే మా ఏదైతే మా నాయకుల పైన ఎవరు మేము పడితే వాళ్ళ మీద అసత్యమైన కథనాలు రాస్తే అంగీకరించబోను. మీరు చేసే పని నా నాయకత్వానికి ఇబ్బంది కలుగుద్ది, నా నాయకత్వానికి ఇబ్బంది కలుగుతూ మీరు ఇటువంటి పనులు చేయటం మానుకోవాలి. రాధాకృష్ణ గారిని మాట్లాడుతూ డైరెక్ట్గా మీ పంచాయతీలు ఎన్టీవీకి ఆంధ్రజ్యోతి ఇద్దరి మధ్య చైర్మన్ చైర్మన్లకు ఉన్నటువంటి పంచాయతీ అసత్యమైన కథనాలతోటి మా మంత్రులపైన పట్టడం నేను సహించను అని చెప్పి రాధాకృష్ణ గారికి నొప్పి తెలియని నొప్పి తెలియని ఒక వార్నింగ్ లాంటిది నొప్పి తెలియని ఒక వార్నింగ్ లాంటిది ఇచ్చాడు. మరి నిజంగా రేవంత్ రెడ్డి గారికి రాధాకృష్ణ గారు రాసింది అసత్యమైన కథనం అని చెప్పి ఆయన నమ్ముతున్నాడుగా, మరి సిట్ ఎందుకు ఫామ్ చేయరు? మరి సిట్ ఎందుకు ఫామ్ చేయరు? ఎన్టీవీ కథనాల పైన సిట్ ఫామ్ చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు హోమ్ మినిస్టర్గా ఉండి, మరి as a chief minister and home minister కూడా ఆయన, మరి ఈ ఏబిఎన్ రాసినటువంటి అసత్యమైన కథనాలపైన సిట్ ఎందుకు ఫామ్ చేయట్లేదు? ఫామ్ చేయాలి కదా. రాధాకృష్ణ గారికి మీకు ఏది లోపాయికార ఒప్పందం ఉందో అందరూ తెలిసిందే. మీరు చంద్రబాబు నాయుడు గారు మీరందరూ మీరందరూ ఒకటి. అంతిమంగా నిజమైన కార్యకర్తలు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మీరు న్యాయం చేయాలన్న ఆలోచన కంటే కూడా ఎలా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి న్యాయం చేయాలన్న ఆలోచన, ఎలా చంద్రబాబు నాయుడు గారికి లాభం చేయాలన్న ఆలోచనతో మీ ప్రభుత్వం పనిచేస్తుందని స్వయంగా మీ రాష్ట్ర ప్రజలు చాలామంది చెప్తా ఉన్నారు.
స్వయంగా కాంగ్రెస్ పార్టీని కష్టపడి ఇంత దూరం తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీలో ఎదిగినటువంటి నాయకులు ఉన్నారు చూడండి, మీ వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. మీ నమ్మినటువంటి జర్నలిస్ట్, మీ నమ్మినటువంటి మీడియా ఛానల్, మీకోసం పనిచేసే మీడియా ఛానల్ రెయ్యింబొగులు పాపం భట్టి విక్రమార్క గారి పైన అసత్యమైన కథనాలు రాస్తుంటే మీరు జస్ట్ ఒక సింపుల్ నొప్పి తెలియని పేరెత్తని వార్నింగా, పేరెత్తని వార్నింగా. భట్టి గారు ప్రెస్ మీట్ పెట్టారు కాబట్టి అదైనా, భట్టి గారు ప్రెస్ మీట్ పెట్టకపోతే అది కూడా లేదు. భట్టి గారు ప్రెస్ మీట్ పెట్టి ఖమ్మం బయలుదేరారు కాబట్టి అదైనా కానీ మీరు మీరు ఇట్లా రాస్తే నా నాయకత్వానికి ఇబ్బంది అని చెప్పి బహిరంగంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడలేక ఆశ్చర్యం పోయాం, ఆశ్చర్యం అనిపించింది ఆ మాటలు చూసి. Because ఎందుకంటే భట్టి గారు రాజశేఖర్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు. రాజశేఖర్ రెడ్డి గారి నాయకత్వం పైన బాగా విశ్వాసంతో ఇంకా పనిచేశాడు బలంగా ఆనాడు. ఇప్పుడు ఆ భట్టి గారిని టార్గెట్ చేయాలి, రేపు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారి బదులు ఆయనకి అవకాశం వచ్చిన ఆశ్చర్యపోనక్కర్లేదు కనుక ఆయన టార్గెట్ చేయాలి కాబట్టి ఇదంతా ఒక స్టోరీ, కుకింగ్ స్టోరీ వండేసి ఆయన మీద బట్టగాల్చి మొఖాన్ని వేసిరారు, బట్టగాల్చి మొఖాన్ని వేసిరారు. దీనికి వెనకుండి ఎవరు పనిచేస్తున్నారు నేను బయట పెడతాను. రేవంత్ రెడ్డి గారి గురించి ఇండైరెక్ట్గా భట్టి గారు చెప్పడం జరిగింది. మరి ఎంత కథనం, ఎంత కథనం! ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి పైన రయ్యి బగులు ఇట్లాంటి కుకింగ్ స్టోరీలే నిజంగా. మరి రాధాకృష్ణ గారు మీ జర్నలిజం మీకు దండం మహాప్రభు. మళ్ళీ నేను సూపర్ జర్నలిస్ట్ని, బంపర్ జర్నలిస్ట్ని గుండెలు బాదుకుంటూ ఉంటారు. చూస్తేనో ఇటువంటి చెత్త చెదారమైన కథనాలన్నీ, కుకింగ్ స్టోరీస్ అన్నీ మీ దగ్గరే నేర్చుకోవాలా జనాలు. నీతి వాక్యాలు చెప్పాడు రాత్రి స్వామి, ఎన్లా పోయాం అబ్బో, ఎట్టుండాలి స్వేచ్ఛ అట్టుండాలి, అతిగా వాడకూడదు, అయ్యో అయ్యి అసలు ఎన్లా పోయాను నిజంగా.